తెలంగాణలో కులగణన కోసానికి ఇంటింటి సర్వే చేసిండ్రు కదా, ఇక ఆ ముచ్చట్ల గురించి అరుచుకుందామని ఇవాళ సీఎం రేవంత్ అన్న మంత్రులు, సీనియర్ లీడర్లు, అధికారులతోని మీటింగ్ పెట్టిండు. మరి ఆ మీటింగ్లో ఏ నిర్ణయం తీసుకున్నారు, ఏం కథ అనేది తెలవాలంటే గీ వార్త పురాగా చూడాల్సిందే. చలో మరి కానివ్వండిగా. సమగ్ర కులగణన మీద కమాండ్ కంట్రోల్ సెంటర్ల సమీక్ష చేసిన సీఎం రేవంత్ అన్న దాన్ని విజయవంతంగా పూర్తి చేసినందుకు అధికారులను అభినందించిండు. రాష్ట్రంలో చేసిన సమగ్ర ఇంటింటి సర్వే దేశవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించింది. జాతీయ స్థాయిలో మనం చేసిన సర్వేను అందరూ తారీఫ్ చేస్తున్నారని అన్నాడు. ఇక ఈ సర్వే ముసాయిదా కూడా సిద్ధమైంది. పూర్తి నివేదికను ఫిబ్రవరి రెండో తారీఖు లోపట్నే కేబినెట్ సబ్ కమిటీకి ఇత్తమని అధికారులు సీఎంకు చెప్పిండ్రు. ఇగటు బీసీ డెడికేషన్ కమిషన్ కూడా రిపోర్ట్ ఇస్తే పరిశీలన చేసి బీసీలకు రిజర్వేషన్లు పెంచే దాని గురించి ఆలోచన చేసి పంచాయతీలకు ఎన్నికలు పెట్టాలని సర్కార్ ఆలోచన చేస్తున్నదట. సర్పంచ్ల పదవీకాలం అయిపోయి ఫిబ్రవరి ఒకటో తారీఖు వచ్చిందంటే ఏడాది గడుస్తుంది. ఇగిటు మున్సిపాలిటీల పదవీకాలం కూడా ఒడిచింది కాబట్టి జల్దీనే ఎన్నికలు పెట్టనీకి సర్కార్ చర్యలు తీసుకుంటున్నదట. ఇగియాల సీఎం రేవంత్ అన్న పెట్టిన మీటింగు మీద మాజీ మంత్రి హరీష్ రావు సారు గరానికచ్చిండు. ప్రజాపాలన అంటివి, సీఎం క్యాంప్ ఆఫీస్ల ప్రజా దర్బార్ అంటివి, ప్రతిరోజు ప్రజలను కలుస్తా అంటివి గాని ఏడాది కాలంగా ప్రజలకు ముఖం చూపియకపోతివని విమర్శించిండు. అయితే జూబ్లీ హిల్స్ ప్యాలెస్ నుంచి లేదంటే కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి కాంగ్రెస్ మార్కు ప్రజాపాలన నడుస్తున్నదని ఫైర్ అయిండు. పోలీసు పహారా నడుమ గ్రామ సభలు పెడుతున్నారు, పోలీసు కమాండ్ కంట్రోల్ సెంటర్ల ప్రభుత్వ నిర్ణయాలు తీసుకుంటున్నారని కోపానికచ్చిండు. అవు మరి హరీష్ అన్న అన్నది కూడా వాజిబ్ ముచ్చట్నే. కేసీఆర్ ప్రగతి భవన్లనే ఉంటుండు, సెక్రటేరియట్ కు అత్తనే లేడు, గడీల పాలన చేస్తున్నాడని అప్పట్లో రేవంత్ అన్న బగ్గనే ఫైర్ అయ్యేది. మరిప్పుడు సీఎం కుర్చీలో కూకున్నాక రేవంత్ అన్న కూడా గదే పని చేయబట్టే వందల కోట్ల రూపాయలు పెట్టి సచివాలయం కట్టిస్తే అయితే కమాండ్ కంట్రోలు లేకుంటే జూబ్లీ హిల్స్ ఉన్న సంతింట్లనే అధికారులు మంత్రులతోని సమావేశాలు పెడుతుండబట్టే. మరి నీతులు మందికే గాని మాకు కాదు అనుకుంటున్నాడో ఏందో తెలియదు గాని రేవంత్ అన్న సీఎం కాకముందు ఎన్నో చెప్పిండు గాని ఇప్పుడు మాత్రం అవన్నీ పాటియకపోవుట్ల చాలా మంది గిదేం పద్ధతని గులుగుతున్నారు. చూడాలి మరి ఇప్పటికైనా సీఎం రేవంత్ అన్న సెక్రటేరియట్లనే మీటింగులు పెడతాడో లేకుంటే గిట్లనే చేస్తాడో. పోలీసులంటే ఇదివరకు ఎవ్వలైనా గజ్జుమనేది, పోలీసు జీబు ఊళ్ళోకి వచ్చిందంటే ఎక్కడోళ్ళక్కడ గప్చు బన్నట్టే ఉండేది. కానీ తెలంగాణ వచ్చినాక ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది తీసుకొచ్చినాక పోలీసులు మాట్లాడే విధానం మారింది. ఇక జనాలు కూడా భయం లేకుండా పోలీసులతోని ధైర్యంగా వాళ్ళ బాధలు చెప్పుకోగలుగుతున్నారు. ఆడాడ కొంతమంది కఠినంగా ఉన్నా చాలా మంది మాత్రం జర్రా నిమ్మలంగానే ఉంటున్నారు. అగో ఇప్పుడు గదే గిసుంటి ఆఫీసర్లకు ముప్పు కత్తాంది.
ఏం చేస్తావు? ఏం చేస్తావు నువ్వు చెప్పు. తీసుకో. లేకపోతే మంచిగా చెప్పండి, నమస్కారం చెప్పినాం.
అగో పోలీసులే పోలీస్ ఆయనను అడ్డుకుంటున్నారు. ఇంతకు ఈడేం జరిగిందంటే, పెద్దపల్లి జిల్లా రామగుండంలో ఎన్టీపీసీ విస్తరణ కోసానికి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు ప్రజాభిప్రాయ సేకరణ ప్రోగ్రాం ఏర్పాటు చేసిండ్రు. దీనికి వ్యతిరేకంగా కారు పాటోళ్లు బంద్కు పిలుపునిస్తే ఆళ్లను ముందుగానే అరెస్ట్ చేసిండ్రు. ఇక ఈ మీటింగుకు లోకల్ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ అత్తే ఆయనను కూడా ముందుగల ట్రాఫిక్ ఏసీపీ నరసింహులు సారు అడ్డుకున్నాడట. ఆపిందెవడాడు పాగల్గాడా అని ఎమ్మెల్యే మఖాన్ సింగ్ అంటే, ఇది కాంగ్రెస్ ఎమ్మెల్యే రాజ్యాంగం, ఎమ్మెల్యేనే ఆపుతావా అని చేతిపాటి లీడర్లు కూడా ఏసీపీ మీదికి లొల్లికి దిగే వరకు గీ కథ అయింది.
ఏం మాట్లాడి నేను ఏం తప్పు మాట్లాడి ఏం తప్పు మాట్లాడి చెప్పండి.
చూస్తున్నారా చేతిపాటి కార్యకర్తలు పోలీసుల మీదకే అచ్చుకుంటా ఎట్లా మాట్లాడుతున్నారో? ఏం ఎమ్మెల్యే అయినంత మాత్రాన ఆయనకేమన్నా కొమ్ములున్నాయా? ఒక అధికారిని పట్టుకొని పాగల్గానివా అని అనొచ్చునా? ఆయన కూడా ప్రజల కోసం శాంతి భద్రతల కోసానికే కదా పని చేస్తున్నది. ఆయన డ్యూటీ ఆయన సక్రమంగా చేస్తుంటే అధికారం ఉన్నది కదా అని ఎటు పడితే అటు మాట్లాడితే ఎట్లన్నట్టు అని చాలా మంది గరనుకత్తున్నారు. ఇగటు B R S party leader R S Praveen Kumar sir ఈ ముచ్చట్ల ఎమ్మెల్యే మీద ఫైర్ అయిండు. రౌడీల రేవంతుల రాజ్యంలో పాపం పోలీసులకే రక్షణ కరువు అని సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిండు. ఏసీపీ నరసింహులు మామూలు పోలీస్ అధికారి కాదు, అత్యంత ధైర్య సాహసాలు చూపెట్టి ఎన్నోసార్లు డిపార్ట్మెంట్ పరువు కాపాడిన వ్యక్తి. తోటోళ్ల రక్షణ కోసం ప్రాణ త్యాగానికి కూడా ఎన్కాడని కాకి బుల్లెట్ గసుంటి నిజాయితీ గల నిప్పులాంటి ఆఫీసర్ను రామగుండం కాంగ్రెస్ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ పాగల్గాడు అనడం ముమ్మాటికి నేరమే. ఎంటనే వాళ్ళ మీద కేసు పెట్టుండ్రని డీజీపీకి సూచన చేసిండు. మరిగా హోంమంత్రి కమ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు శాంతి భద్రతలు కాపాడే పోలీసులకు మీ పార్టీ ఎమ్మెల్యేలే ఇజ్జత్ ఇయ్యకుంటే కామన్ జనాలు ఎట్లా గౌరవిస్తారు? కాబట్టి మంత్రులైనా ఎమ్మెల్యేలైనా అధికారం ఉన్నది కదా అని అధికారులను ఎట్లా పడితే అట్లా మాట్లాడకుండా గౌరవం ఇచ్చి మాట్లాడేటట్టు చూసుకోండి. రాజకీయాలకెంచి రిటైర్మెంట్ ప్రకటించి వ్యవసాయం చేసుకుంటానని చెప్పిన విజయసాయిరెడ్డి ఆ పనులు కూడా షురూ చేసిండని నిన్న మన రచ్చబండ ముచ్చట్లలో చెప్పుకున్నాం కదా. ఇక ఇయాల కూడా ఒక పేరు పోయిన పెద్ద లీడర్ చేస్తున్న వ్యవసాయం ముచ్చటను పట్టుకొచ్చినాం. చలో ఇక ఆలస్యం చేయకుండా దాన్ని కూడా చూడుర్రి. ఇగో చెట్టు కింద బండ మీద గూకుండి బువ్వ తింటున్న మనిషిని ఏర్పాటు చేసిండ్రా అనుల్లా. కొంతమందికి తెలిసినా చాలా మందికి ఎవ్వలనేది ఏర్పాటైతలేదు కదా. ఇక ఆయన పేరు చెప్పి పాత ఫోటో చూయిస్తే ఓష్ని గీసార్ మాకు తెలియదా, ఇప్పుడు గిట్లయిపోయిండా అని అనుకుంటారు. ఈయనెవ్వలో కాదు, మాజీ మంత్రి రఘువీరారెడ్డి సారు. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడిగున్నప్పుడు మంత్రిగా పనిచేసిండు. ఇక రెండు వేల పద్నాలుగులో చేతిపాటి ఓడిపోయే వరకు రాజకీయాలకెంచి తప్పుకొని సొంతూరు సత్యసాయి జిల్లా మడకశిర మండలం నీలకంఠాపురంలో గుడి కట్టించి అదే ఊళ్ళో వ్యవసాయం చేసుకుంటా కాలమెల్లదీస్తున్నాడు. ఇగిప్పుడు రఘువీరారెడ్డి సారు కూకుండి బువ్వ తింటున్న బండకు కూడా పెద్ద చరిత్రనే ఉన్నదట. రఘువీరారెడ్డి నాయన ఎవుసం పనులు జయించనీకి పొలం కాడికత్తే గదే బండ మీద గూకుండి తినేదట. వాళ్ళ నాయన గీ Rachabanda మీద గూకుండి పంచాదులు చేసేదట. దీని మీద గూకుండే శానా కుటుంబాల తక్లీఫ్లు తీర్చిండట. గందుకే దీన్ని మినీ కోర్ట్ అని పిలుచుకునేదట. ఇగిప్పుడు రఘువీరారెడ్డి కూడా అదే Rachabanda మీద గూకుండి బువ్వ తినేటాళ్లకు యాభై ఏండ్ల సంధి ఆ Rachabanda మీద జరిగిన చర్చలను యాదికి తెచ్చుకున్నారట అక్కడి జనాలు. మొత్తానికైతే ఎవుసం పనులు చేసి రాజకీయాలకు వచ్చినోళ్ళు శానా మందే ఉన్నారు మన దేశంలో గాని రాజకీయాల నుంచి తప్పుకొని ఎవుసం చేసేటోళ్ళు మాత్రం చాలా తక్కువ మందే ఉంటారని అంటున్నారు ఈ ముచ్చట తెలిసిన చాలా మంది రాజకీయాలు దగ్గరకేంచి చూసేటోళ్ళు. వాహనదారులకు రోడ్డు భద్రత మీద అవగాహన కల్పించనీకి ప్రతి సంవత్సరం జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలు జరుగుతాయి కదా. అట్లా ఈ ఏడు కూడా అన్ని ఏరియాల ఈ కార్యక్రమం నడుస్తున్నది. ఇక ఒక్కొక్క జాగాల ఒక్కో తీరుగా అవగాహన కల్పిస్తున్నారు అధికారులు. అట్లా గీడో కాడ కొత్త తరీకా ఆలోచన చేసిండ్రు అక్కడి అధికారులు. మరి గదేందో మనం కూడా చూద్దాం, నడువురు జల్దిరా. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల యాళ్ల నిర్మల్ జిల్లా కేంద్రంలో ఉన్న మినీ స్టేడియంలా సడక్ సురక్ష అభియాన్ కార్యక్రమం చేసిండ్రు. జిల్లా రవాణా శాఖ అధికారులు ఏర్పాటు చేసిన ఈ కార్యానికి కలెక్టర్ అభిలాష అభినవ్, ఎస్పీ జానకి షర్మిల, జిల్లా అధికారులు హాజరుపడ్డారు. ఇక ఈ కార్యక్రమంలో ముందుగల కొంతమందికి హెల్మెట్లు పంపిణీ చేసిండ్రు. అటెనక సడక్ మీద ర్యాలీ తీసినాక యమధర్మరాజుతోని మాట్లాడిచ్చిర్రు. మరి యమధర్మరాజు ఏం మాట్లాడిండో మీరు కూడా ఇనుండ్రి.
మానవ, మీరు హెల్మెట్ ధరిస్తేనే మీకు ప్రాణ రక్షణ. హెల్మెట్ ధరించకపోతే మీకు యమలోకమే శిక్షణ. పాత పురాణంలో కథలు పెట్టాము. మరి మీరు హెల్మెట్ కట్టాలి, హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ మీకు ఉంటే మీకు ప్రాణ రక్షణ.
ఆ యమధర్మరాజా ఇంకేమన్నా చెప్తారా?
మందు తాగి కాని బండి నడిపిన నీ ప్రాణానికి ప్రమాదం. ఎందుకు చక్రములు నేనే ఉంటుంది, యముండనై నిలబడుతుంది.
ఇది అసలు ముచ్చట. చాలా మంది మందేసినాక ఏ గిటి దిక్కు పోలీసులు ఉండరు కాబట్టి బండి నడిపినా ఏం కాదని బండిని బుయ్య బుయ్య పోనిత్తరు. కాకుంటే మందు మత్తులో ఎట్లా పోతున్నారో తెలియకుండానే టక్కరై జీవిడిచేటోళ్ళు దినాం కానస్తనే ఉన్నారు. అయినా కూడా జనాలు మారుతనే లేరు. పోలీసులు ఆపేది చెకింగ్లు చేసేది కూడా మన కోసానికే కాబట్టి బండ్లు నడిపే మందుబాబులు మీరు బండి స్టార్ట్ చేసే ముందే ఒక పరి మీ ఇంటోళ్ళని దలుచుకోన్రి, లేకుంటే బండి మీటర్ తిరిగే కాడ మీ పిల్లలు ఇంటామె ఫోటో పెట్టుకోన్రి. వాళ్ళని చూస్తేనన్నా మీకు తాగినాక నడపద్దు, మామూలు కూడా నిమ్మలంగా పోవాలనేది యాదికత్తది. కాబట్టి ఈ కాడికేంచి ఇంటికాడ నా కోసం నా ఇంటోళ్ళు ఎదురు చూస్తున్నారన్న సంగతి యాది పెట్టుకొని బండ్లు నడిపేటోళ్ళు నెత్తికి హెల్మెట్ పెట్టుకోన్రి. కార్లల్లో తిరిగితే సీట్ బెల్ట్ పెట్టుకొని పైలంగా తిరిగితే ఏ ప్రమాదాలు జరగాయి, ప్రయాణం కూడా సుఖవంతం అవుతుంది. కాబట్టి జర చూసుకొని మెదులుండ్రి, సరేనా? ఇక ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళ గురించి ఇప్పుడు దునియా మొత్తం చర్చించుకుంటున్నది. ఇది చాలా రెండు వారాలు దాటినా ఇప్పటి వరకు సీమ చిటుక్కుమన్నదన్న వార్త కూడా రాలేదు. కానీ ఇవాళ పొద్దు పొద్దున్నే మస్తు బాధయ్యే ముచ్చట తెలిసిందుల్లా. గింత సంబురంగా జరుగుతున్న మహాకుంభమేళలా గిట్ల జరుగుడేందని పొద్దుటి సంది నా మనసంతా గదే రందవుతున్నదుల్లా. మౌని అమావాస్య నాడు గంగా నదిలా ముఖ్యంగా త్రివేణి సంగమం దగ్గరున్న నీళ్లు అమృతంతోని సమానమని భక్తుల నమ్మిక. గందుకే మౌని అమావాస్య నాడు పుణ్యస్నానాలు జయనీకి అద్దుమరాత్రి నుంచే త్రివేణి సంగమం కాడికి బయలెల్లిరు జనాలు. ఇగియాల తానం చేస్తే జన్మ జన్మల పుణ్యం అత్తదని చెప్పి కోట్ల జనాలు ఇయ్యాలనే ప్రయాగరాజ్కు పోయిర్రు. త్రివేణి సంగమం కాడున్న బారికెట్లను దాటుకొని పోతుంటే అవి ఇరిగిపడి తొక్కిసలాటయిందని కొందరు అంటున్నారు. ఇంకొందరు మాత్రం ఓ దిక్కు ఉష్కే పోతే రాలనంత మంది జనాలు తానాలు జయనీకి ఎటు పోవాలనో కూడా సమజ్గాని పరిస్థితి. దీనికి తోడు చెత్తయ్యనీకి ఆడాడ ఏర్పాటు చేసిన ఇనుప చెత్త బుట్టలు చీకట్ల కానరాకపోయే వరకు కొంతమంది అవి తట్టుకొని కింద పడ్డరు. అట్లా ఒగల మీద ఒగలు పడే వరకు తొక్కిసలాటైందని అంటున్నారు. ఇగీ తొక్కిసలాట ముచ్చట తెలవంగానే కొంతసేపు దాకా పుణ్యస్నానాలను బందు పెట్టిండ్రు. కానీ పరిస్థితి సెట్ అయ్యే వరకు మళ్ళా ఎప్పట్లెక్కనే తానాలు చేసిండ్రు భక్తులు. ఇగీ ప్రమాదం జరగంగానే సీఎం యోగి ఆదిత్యనాథ్ అన్ని తీర్ల వైద్య సౌకర్యాలు అందేటట్టు చర్యలు తీసుకున్నాడు. అటు ప్రధాని మోడీ సార్ కూడా తాపతాపకు సీఎం యోగి ఆదిత్యనాథ్ కు ఫోన్ చేసుకుంటా పరిస్థితి అరుసుకున్నాడు. జనవరి పదమూడు తారీఖు నాడు చాలైన కుంభమేళ ఫిబ్రవరి ఇరవై ఆరు తారీఖు దాకా నలభై ఐదు రోజులు నడుస్తది. కాకుంటే మౌని అమావాస్య రోజు పుణ్యస్నానం జయ్యాలనని చెప్పి కోట్ల మంది భక్తులు ఇయ్యాలనే ప్రయాగరాజ్ బాట పట్టే వరకు గంగానది తీరమంతా జనాలతోని నిండిపోయింది. పన్నెండు పూర్ణ కుంభమేళాలతోని సమానమైన మహా కుంభమేళను నూట నలభై నాలుగేండ్ల కోపారి జరుపుతారు కాబట్టే ఈ మహా కుంభమేళకు కోట్ల మంది భక్తులు అత్తున్నారు. మరిగా భక్తులు పుణ్యం అత్తదని చెప్పి కోట్ల మంది అంటే కొన్ని దేశాల జనాభాతోని సమానమయ్యేంత మంది ఒకటే నాడు తానాల కోసానికి పోతే ఏ సర్కారైనా ఎంతని సవలతులు చేత్తది? గిసుంటి జరిగినప్పుడు సర్కార్లను బద్నాం చేయకుండా జర మనమే ఎవల్కాలు జాగ్రత్తగా మెదులుకోవాలి. ఏమంటున్నాం, ప్రయాగరాజ్ పోయే భక్తులు మరిగా మీరైతే పైలంగా పోయిరాన్రి, సరేనా?
హైదరాబాద్లో ట్రాఫిక్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువనే అవుతుందిలా. జేబీఎస్ నుంచి ఎంజీబీఎస్ అయినా, ఎల్బీ నగర్ నుంచి హైటెక్ సిటీ అయినా పట్నం మొత్తం ఏ తొవ్వ పొంటి బొమ్మానంగా ట్రాఫిక్ ఉంటుంది. అందుకే చాలా మంది సంత బండ్లు కార్లున్నా ఏ అల్లరి లేకుండా మంచిగా ప్రశాంతంగా పోవచ్చని మెట్రో రైళ్ళని ప్రయాణం చేస్తారు. గట్ల పోయేటోళ్లకు ఇవాళ పెద్ద పరేషాని అయింది. మరిగా పరేషాని ఏంది, గా కథ ఏంది, అసలు ఏమైంది చూద్దాం పారి. పట్నంలో బండ్లు కార్లు పట్టుకొని పోతే ఎన్నటికి చేరుతామో తెలియదు గాని మెట్రోలో ప్రయాణం చేస్తే మాత్రం బరాబర్ ఏ టైంకు చేరుకుంటామనేది తెలుస్తుంది. ఎందుకంటే క్షణం కూడా ఆలస్యం కాకుండా బరాబర్ టైం అంటే టైంకే తీసుకుపోతాయి. ఇక రైలు కూడా నాలుగైదు నిమిషాలకు ఒకటి నడుస్తూనే ఉంటాయి. అందుకే చాలా మంది మెట్రోలోనే ప్రయాణం చేస్తారు. కాకుంటే ఇవాళ పొద్దటిలి ఏడు గంటలకెంచి ఎనిమిది గంటల దాకా మెట్రో రైళ్లు ఎక్కడికక్కడనే ఆగిపోయే వరకు చాలా సేపటి దాకా ఎవ్వరికి ఏం తెలియకుండానే అయింది. డ్యూటీ టైం చూసుకొని ఇంట్లోకెంచి బయలుదేరినోళ్ళు నడుమిట్లనే రైలు ఆగిపోయే వరకు మస్తు పరేషాన్ అయినరు. ఓ ఐదు నిమిషాలు పది నిమిషాలు అంటే ఏమో అనుకోవచ్చు గాని ఏకంగా గంటకు మీదనే రైలు ఆగిపోయే వరకు స్కూళ్ళు కాలేజీలకు పోయే విద్యార్థులు, ఆఫీసులకు పోయే ఉద్యోగులకు తిప్పలైంది. అమీర్పేట్ నుంచి హైటెక్ సిటీ పోయే రూట్ల సిగ్నలింగ్ వ్యవస్థల సాంకేతిక సమస్యల చుట్ల మెట్రో రైళ్లన్నీ ఆలస్యంగానే నడిచినాయి. ఇక మామూలుగానే ఈ నడుమ మెట్రోల మస్తు మంది జనాలు ప్రయాణం చేస్తున్నారంటే చాలా సేపటి దాకా రైళ్లు నడవకపోయే వరకు మెట్రో స్టేషన్లు ప్లాట్ఫారాలన్నీ ప్రయాణికులతోని కిటకిటలాడినాయి. ఇక పొద్దటిలి కొన్ని మెట్రో రైలు సర్వీసుల్లో సాంకేతిక సమస్యలు ఏర్పడుట్లనే మెట్రో రైళ్లు ఆలస్యంగా నడిచినాయి గాని మళ్ళా సెట్ చేసి ఎప్పటి తిరిగానే నడిపిస్తున్నామని ఎల్ఎన్టీ మెట్రో అధికారులు చెప్పిండ్రు. మరిగా ఇదివరకు కూడా మెట్రో రైళ్లు ఆగిపోయినాయి గాని ఐదు పది నిమిషాల మళ్ళా బరాబర్ నడిచేది. గింత లేట్ అప్పుడు మాత్రం గియ్యాలనే మొదటి పారి. మెట్రో రైలు గిట్లా ఆగిపోయే వరకు మామూలు రైళ్లు కదా క్రాసింగ్ పెట్టినట్టే అయిందని కొందరంటే ఏదన్నా తక్లీఫ్లుంటే రాత్రే సరి చేసుకోన్రి, అంతేగాని గిట్ల ప్రయాణం నడిమిట్లు ఉండంగానే రైలు ఆగిపోతే పరేషాన్ కథే ఉంటదని అంటున్నారు ప్రయాణికులు. మరిగా మెట్రో అధికారులు ఇంకో పరి గిసుంటి తక్లీఫ్ రాకుండా ఏం జాగ్రత్తలు తీసుకుంటారో చూడాలి. ఇదివరకు ఏ ముచ్చట తెలవాలన్నా పోయి అరుసుకునుడో లేకుంటే ఉత్తరాలు రాసి తెలుసుకుండో ఉంటుండే. ఇక టెక్నాలజీ పెరుగుడు, పలక ఫోన్లు అగ్వకే దొరుకుట్లా ఇప్పుడు ఏ ముచ్చటనైనా అరచేతులనే కానస్తున్నది. ఎవ్వరికన్నా పైసలు కొట్టాలన్నా క్యూఆర్ కోడ్ స్కానింగ్ చేసుడు, పైసలు పంపుడు, దేని గురించి అన్నా తెలుసుకోవాలన్నా క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే చాలు దాని పుట్టు పూర్వోత్తరాలన్నీ బయటపడుతున్నాయి. ఇక ఈ టెక్నాలజీని ఇప్పుడు గుళ్ళల్లో కూడా వాడుతున్నారు. మరి ఆ ముచ్చటేందో ఏందో చూద్దాం నడు.
చూసి రానుల్లా క్యూఆర్ కోడ్ మీద ఏం రాసున్నదో. ఆలయ దర్శనం మీద మీ అభిప్రాయం క్యూఆర్ కోడ్ ను స్కాన్ చేసి తెలుపగలరని రాసి అవిటిని గుళ్ళే అక్కడక్కడ పెట్టిండ్రు. చిన్న తిరుపతిగా పేరు పోయిన ఏలూరు జిల్లాలున్న ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అధికారులు ఈ ఏర్పాట్లు చేసిండ్రు. గుళ్ళే ఉన్న protocol office, Vaikuntham queue complex తోనట్టుగా భక్తులకు గానొచ్చే జాగాల్లో ఈ క్యూఆర్ కోడ్లను ఏర్పాటు చేసి ఆలయ దర్శనం ఎట్లున్నదనే దాని మీద భక్తుల అభిప్రాయం తెలుసుకుంటున్నారు. ఇక్కడ ఒక్కకాన్నే కాదు, రాష్ట్రంలో ఉన్న కడమ ముఖ్యమైన దేవాలయాల సుతం ఈ కార్యక్రమం చేస్తున్నారు. విజయవాడ కనకదుర్గమ్మ, అన్నవరం సత్యనారాయణ స్వామి, సింహాచలం అప్పన్న, శ్రీశైలం మల్లన్న, కాణిపాకం వినాయకుడు, శ్రీకాళహస్తి ఆలయాల్లో కూడా ఈ క్యూఆర్ కోడ్లను ఏర్పాటు చేసి ఆలయ దర్శనం మీద సర్వే చేస్తున్నారట. ఇదే కాదు, హుండీలల్లా పైసలు వేయనీకి చేతుల పైసలు లేని వాళ్ళు డైరెక్ట్ స్కానింగ్ చేసి దేవుని ఆన్లైన్ హుండీల డబ్బులు పడేటట్టు కూడా పెద్ద పెద్ద ఆలయాలలో ఏర్పాట్లు చేస్తున్నారు. మొత్తానికైతే మారుతున్న కాలానికి తగ్గట్టు అధికారులు కూడా భక్తులకు తక్లీఫ్ కాకుండా అన్ని తీర్ల ఏర్పాట్లు చేస్తున్నారు అన్నట్టు. మరి ఆ భక్తులు మీకు తిప్పలు కావద్దంటే మీరు ఏ దేవుని గుడికి పోవాలన్నా ముందుగాల గుడికి సంబంధించిన అసలైన వెబ్సైట్ మాత్రమే చూసిపోండ్రి. అట్లనే గుడి లోపల ఉన్న క్యూఆర్ కోడ్లను మాత్రమే స్కానింగ్ చేయుండ్రి. దేవుని పేరు మీద బయట ఎక్కడన్నా పెట్టిన స్కానింగ్ చేస్తారంటే మాత్రం మీ ఖాతాలున్న పైసలన్నీ ఊడప్పైతాయి. అసలుకే ఈ మధ్య సైబర్ మోసాలు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఈ ఆన్లైన్ ముచ్చట్లతోని జర పైలం మరి. ఆ.
ఇగో ఇవులా అయ్యాటి మన రచ్చబండ ముచ్చట్లు. ఇవాళ మేము చెప్పిన ముచ్చట్లన్నీ జబర్దస్త్ గున్నాయిలే. దినం ఇంతకంటే ఖతర్నాక్ ముచ్చట్లను మీకోసం దేవులాడి పట్టుకొస్తూనే ఉంటాం. కాబట్టి మన Raj News ఛానల్ మరవకుండా చూస్తూనే ఉండుండ్రి, సరేనా? ఉంటాం మళ్ళా, నమస్తే.